రాజ్ కావ్య దగ్గరికి పాలు తీసుకుని వచ్చి కావ్య కావ్య ఇదిగో ఈ పాలు తాగు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే ఏంటండి ఇదంతా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజ్ మాత్రం నీకోసమే చక్కని చిక్కని పాలు తీసుకొని వచ్చాను, తాగేసేయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య ఆ పాలు తాగి ఏంటండి ఇవి ఇలా ఉన్నాయి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజ్ మాత్రం మీ అమ్మ నీకోసమే మనకు పుట్టబోయే పిల్లలు ఎర్రగా బుర్రగా ఉండాలి అని చెప్పి కుంకుమ తెచ్చింది, నేను అది మరి కాస్త ఎక్కువ వేసాను అంతే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజ్ మాత్రం ఉమ్మ నా బుజ్జి బొం బంగారు కొండ ఎప్పుడు బయటకు వస్తావో ఏంటో అని చెప్పేసి అయితే అంటూ అక్కడ ఉన్న బాబుని అయితే చాలా సంతోషంగా పలకరిస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న కావ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఈయనకి బయటకు రాకముందే ఇంత ప్రేమ కలుగుతూ ఉంటే బయటకు వచ్చిన తర్వాత ఎంత ప్రేమ కురిపిస్తారో ఏంటో అని చెప్పేసి అయితే అనుకుంటూ రాజు వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో రాహుల్ రుద్రాణి దగ్గరికి వెళ్ళి ఏంటో వీళ్ళ సంబరాలు నాకేమీ అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రుద్రాణి మాత్రం ఖచ్చితంగా తర్వాత నీ కూతురే ఇంటి వారసురాలు అవుతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాహుల్ అయితే అదేంటి వాళ్ళకి పిల్లలు పుడుతున్నారు కదా, వాళ్ళు అవుతారు వారసులు, మనం ఎలా అవుతాము అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రుద్రాణి అయితే వాళ్ళకి పిల్లలు పుట్టకుండా నేను చేస్తాను, ఆ ప్లాన్ నా దగ్గర ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాహుల్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రుద్రాణి మాత్రం అవును నేను ఎలాగైనా సరే వాళ్ళకి పిల్లలు పుట్టకుండా నేను చేస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రుద్రాణి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.